వారిద్దరూ ఒకరికి ఒకరు తోడయ్యారు. ఐశ్వర్యంలోనే కాదు, కడు పేదరికంలోనూ కలిసికట్టుగా నడుస్తున్నారు. సేద్యం తప్ప వేరే ధ్యాస వారికి లేదు. దానికోసం కష్టనష్టాలను ఎదుర్కొని సాగులో సాగుతున్నారు. ఆర్థిక భరోసా లేకపోయినా కూడా తమ సంకల్ప బలంతో కాడెడ్లుగా మారి పొలం పనుల్లో నిమగ్నమయ్యారు. సాగులో బ్రతుకు పోరాటం చేస్తున్న వికారాబాద్ జిల్లాకు చెందిన వృద్ధ దంపతులపై ప్రత్యేక కథనం.
వయసు మీద పడింది, ఆర్థిక స్తోమత భారమైంది. దీంతో ఏమి చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో ఆ వృద్ధ దంపతులు అలా ఉండిపోయారు. పండించడానికి భూమున్నా చేయించుకోనేంత స్తోమత వారి దగ్గర లేదు. దీంతో ఎద్దులు చేయాల్సినటువంటి పని కాడెద్దుల అవతారం ఎత్తారు ఆ వృద్ధ దంపతులు.
రోజులు గడుస్తున్నాయి. వయస్సు మీద పడుతోంది. పండించడానికి పొలం ఉన్నా తినడానికి తిండి లేదు. వ్యవసాయం చేద్దామంటే పొలం పనులకు కాడెద్దుల్లేవు. వృద్ధులైన పుల్యానాయక్, సందమ్మలు కష్టనష్టాలు ఎదురైనా ఎలాగైనా వ్యవసాయం చేయాలనే సంకల్పంతో వ్యవసాయం చేయాలని నిర్ణయించుకున్నారు. ఎద్దులు లేకపోతేనే మనమే కాడెద్దులం ఎందుకు అవ్వకూడదు అనుకున్నారేమో. అలాగే పొలంలో దంపతులు ఒకరికొకరు తోడై ఒకరు కాడిమోస్తూ మరొకరు దంతె పడుతూ పొలాన్ని సాగు చేశారు. వికారాబాద్ జిల్లా కుల్కచర్ల మండలం సాల్విడ్ తాండాకు చెందిన వారు పుల్వానాయక్, సందమ్మ దంపతులు. కూలీనాలి చేస్తూ జీవనం సాగించేవారు. వీరికి నలుగురు కొడుకులు. అందులో ముగ్గురు కొడుకులు బతుకుదెరువు కోసం తల్లిదండ్రులను వదిలి పూణేకు వెళ్లిపోయారు. మరో కొడుకు వికలాంగుడు. అతనికే ఈ వృద్ధ దంపతులు సేవలు చేయాలి. ఈ పరిస్థితుల్లో కటిక పేదరికంతో తినడానికి తిండిలేక అలమటిస్తోంది ఆ కుటుంబం. ఆర్థికంగా ఆదుకునేవారు లేక ఉన్న భూమిని సాగు చెయ్యలేని దీనస్థితిలో ఉన్నారు. అందుకే ఒకరిపై ఆధారపడకుండా ఉన్న కొద్దిపాటి పొలంలో దంపతులిద్దరూ జొన్న పంట సాగు చేయాలని ముందుకు సాగారు. పంటలోని కలుపు నివారణ కోసం కాడెద్దులుగా మారారు. పొలం పనుల కోసం ఎద్దులు కొనలేక, కూలీలకు డబ్బులు ఇచ్చే స్తోమత లేక ఇద్దరు కూలీలుగా మారి భర్త దంతె పట్టుకుంటే భార్య లాగటం, భార్య దంతె పట్టుకుంటే భర్త లాగటం, ఇలా అలసిపోయే వరకు పొలంలో పనులు చేస్తున్నారు ఈ వృద్ధ దంపతులు.
ఏం దిక్కులేక ఎట్లనే ఇక గోస చేస్తున్నాం సార్. ఉండే ఇల్లు కూలిపోయింది. నేను పులాని సారు. ఇక ఏం అవస్థ కూడా లేదు సార్. సార్ అంతవరకు అయితే తిప్పలు కూలికి నాష్ట చేసి బతుకుతున్నాం సార్.
నీ కొడుకులే ఉన్నారు.
కొడుకులు ఇక బయటనే పోతారు సార్. కూలినాలు చేయని పోతారు సార్. ఒకరు కుంటాడు సార్. పెట్టుబడులు ఏం లేదు సార్. ఇక ఏం చేసాం కదా, లెక్కకి గోస కదా సార్, చేతితో కలుపుకొని సార్ పని చేస్తున్నాం సార్.
ఈ దంపతులు పడుతున్న కష్టాన్ని చూసి గ్రామస్తులు చలించిపోయారు. ఎలాగైనా ప్రభుత్వం వారికి చేయూతనివ్వాలని కోరుతున్నారు. కనీసం ప్రభుత్వం అమలు పరుస్తున్న పింఛన్ కూడా రాకపోవడంతో వారి జీవనం మరింత అగమ్యగోచరంగా మారింది. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి వారిని ఆర్థికంగా ఆదుకుని వ్యవసాయం కోసం ఎద్దులను కొనిచ్చే విధంగా చర్యలు చేపట్టాలని అంటున్నారు గ్రామస్తులు.
వీళ్లకు నలుగురు కుమారులు. అయితే ఒక ఆయన వికలాంగుడు ఉంటారు, ముగ్గురేమో పూనలు ఉంటారు. వీళ్ళు వీళ్లకు వ్యవసాయం చేయాలంటే వీళ్లకు ఎడ్లు కానీ ఇతర ఏమీ లేవు. వీళ్లకు పెన్షన్ కూడా లేదు. వీళ్లకు జర పెన్షన్ కూడా చేయాలని ప్రభుత్వానికి మేము కోరుచున్నాము. ఏదైనా మీ ప్రభుత్వం యొక్క సహకారం ఉంటే రెండు ఎడ్లను కూడా శాంక్షన్ చేస్తే కూడా అది కూడా మంచి పని.
వయస్సు మీద పడినా వారి సంకల్పం ఆగలేదు. వ్యవసాయం చేయాలి అంటే కాడెద్దుల అవసరం లేదు, సంకల్ప బలం చాలు అంటూ ఈ నిరుపేద వృద్ధ దంపతులు చేసిన పనిని చూసి అందరూ నేర్చుకోవాలి. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ కుటుంబానికి చేయూతనివ్వాలని కోరుకుందాం.
వయసు మీద పడినా సంకల్ప బలం ఆగలేదు. వ్యవసాయం చేయాలంటే కాడెద్దులు అవసరం లేదు, సంకల్ప బలం ఉంటే చాలు వ్యవసాయం చేయొచ్చన్నారు ఆ వృద్ధ దంపతులు. తాజాగా వికారాబాద్ జిల్లాలో వెలుగు చూసినటువంటి ఘటన రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తుంది హెచ్ఎంటీవీ. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వృద్ధ దంపతులకు న్యాయం చేసే విధంగా, వారికి పింఛనిచ్చే విధంగా చర్యలు చేపట్టాలంటూ ప్రధానంగా డిమాండ్లు వినపడుతున్నాయి. కెమెరా పర్సన్ శేఖర్తో ప్రవీణ్ కలవల, హెచ్ఎంటీవీ, హైదరాబాద్.